టాలీవుడ్లో మెగా కుటుంబం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మెగా కుటుంబంలో చాలామంది హీరోలు ఉన్నారు. chiranjeevi అండతో ఆయన తమ్ముళ్ళు, మేనల్లులతో పాటు అల్లు అరవింద్ కుమారులు కూడా స్టార్ ఇమేజ్ సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం మెగా కుటుంబంలో చీలికలు బయటపడుతున్నాయి. ఆ గొడవలకు allu arjun కారణమని అంతా భావిస్తున్నారు. ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల్లో బన్నీ వ్యవహార శైలి మెగా అభిమానులకు కోపం తెప్పించింది. దీంతో ఈ ఘటనను మెగా వర్సెస్ అల్లు గొడవగా అభిమానులు చర్చించుకుంటున్నారు. ఇంతకీ బన్నీ ఏం చేశాడు? మెగా కుటుంబంలో గొడవలకు కారణమేంటనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మెగా కుటుంబంలో మంటలకు కారణం నిస్సందేహంగా ఏపీలో జరిగిన ఎన్నికలే. ఏపీ ఎన్నికలకు ఇంకా ఒక్కరోజు సమయం ఉందనగా ఐకాన్ స్టార్ allu arjun నంద్యాల వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. తన ప్రాణమిత్రుడు వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలుపుతూ ఆయనను గెలిపించాలని నంద్యాల వాసులను బన్నీ కోరాడు. ఈ సంఘటన తెలుగు సినీ రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. సొంత మేనమామ పవర్ స్టార్ pawan kalyan పిఠాపురంలో పోటీ చేస్తుండగా చిన్న ట్వీట్తో సరిపెట్టిన allu arjun మిత్రుడి కోసం మాత్రం నంద్యాల వెళ్లడం హాట్ టాపిక్ అయింది. దీంతో బన్నీపై మెగా జనసేన అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు బన్నీ నంద్యాల వెళ్లిన రోజే mega power star Ram Charan తన తల్లితో కలిసి పిఠాపురం వెళ్ళి తన బాబాయ్ పవన్కు సంఘీభావం ప్రకటించడం మరింత అగ్గిని రాజేసి సోషల్ మీడియాలో ట్రోలింగ్కు దారితీసింది. ఈ గొడవ ఇంతటితో ఆగలేదు. పోలింగ్ ముగిసిన తర్వాత pawan kalyan సోదరుడు నాగబాబు ట్విట్టర్ పిట్టకు పనిచెప్పారు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు పోస్టు పెట్టాడు. ఇది పరోక్షంగా అల్లు అర్జున్ను ఉద్దేశించిందేనంటూ సినీ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ పరిణామాలు మెగా క్యాంపులో విభేదాలను మరోసారి బయటకు తెచ్చాయని సోషల్ మీడియాలో నెటిజన్లు భావిస్తున్నారు. మరోవైపు బన్నీ తీరును ప్రముఖ నిర్మాత నట్టికుమార్ కూడా విమర్శించారు. పుష్ప సినిమా రిలీజ్ అయినప్పుడు 35 రూపాయలకే టికెట్ విక్రయించారని, దీనివల్ల డిస్ట్రిబ్యూటర్లంతా నష్టపోయారని ఆయన గుర్తు చేశారు. పవన్ నటించిన భీమ్లా నాయక్ సినిమాని ఎంఆర్ఓలు అడ్డుకున్నారని, మరి ఆ రోజున తన ఫ్రెండ్ శిల్పా రవితో లేదా సీఎం వైఎస్ జగన్తో allu arjun ఎందుకు మాట్లాడలేదని నట్టికుమార్ ప్రశ్నించారు. ఇండస్ట్రీ బాగు కోసం మెగాస్టార్ chiranjeevi తాడేపల్లికి వెళ్ళి చేతులు జోడించి అడుగుతుంటే పోసాని కృష్ణమురళి వీడియో లీక్ చేసి ఆయన్ను అవమానించారని మండిపడ్డారు. ఆ రోజున ఇది తప్పు అని బన్నీ ఖండించి ఉంటే తామంతా సంతోషించేవాళ్లమని నట్టికుమార్ అన్నాడు.
ఇవన్నీ allu arjun చేసుంటే ఇండస్ట్రీకి ఆయన ఉన్నాడు, పరిశ్రమ తరపున మాట్లాడగలడు అనే భావన ఉండేదని, కానీ ఉన్న పలంగా నంద్యాల వెళ్లడం, ఆ వెంటనే ఎన్నికల ప్రచార గడువు ముగియడం డ్రామా కాదా అని బన్నీని నట్టికుమార్ నిలదీశారు. కాగా మెగా కుటుంబంలో మంటలన్నీ బన్నీ కెరీర్కు మచ్చగా మిగిలిపోతాయని, అతడి సినిమాకు ఇది మైనస్ పాయింట్ అవుతుందని చర్చించుకుంటున్నారు. ఇప్పటికే పుష్ప ఫస్ట్ పార్ట్ తెలుగులో అంతంత మాత్రంగానే ఆడింది. సుకుమార్ తెరకెక్కించిన ఈ మూవీ బాలీవుడ్లో అనూహ్య వసూళ్లు సాధించడంతో హిట్ కేటగిరీలో చేరింది. ఇప్పుడు బన్నీ వ్యవహార శైలి కారణంగా పుష్ప 2 కూడా తెలుగులో అట్టర్ ఫ్లాప్ అవుతుందని సినీ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ఇదే జరిగితే బన్నీకి కోలుకోలేని దెబ్బ తగిలినట్లేనని పలువురు అంచనా వేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.